కార్యక్రమానికి వెళ్ళి హైదరాబాద్ పోతూ సూర్యాపేటలోని టీ కొరకు ఆగడం జరిగింది.
Head south, then turn left.
సూర్యాపేట రాజకీయంగా చైతన్యమైనటువంటి నియోజకవర్గం. ఇక్కడ మిత్రులు పటేల్ రమేష్ రెడ్డి గారు, గవర్నర్లు ఆర్ దామోదర్ రెడ్డి గారు ఇద్దరు కూడా నాకు సన్నిహితులు. కాంగ్రెస్కి కంచుకోటగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అన్ని విధాలుగా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నారు. మిత్రుల, ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చర్చ ఓట్ల దొంగిలింపుపై బీజేపీ పార్టీ మూడవసారి అధికారం రావడానికి ఓటర్లని ఓట్స్ని మార్ఫింగ్ చేసే ప్రక్రియ చాలా తీవ్రంగా చేసినటువంటి సందర్భం, తీవ్రమైన నేరం. బీజేపీ ఆర్ఎస్ఎస్కి సానుభూతి ఉన్న వ్యక్తులకి నాలుగు నాలుగు రాష్ట్రాల్లో ఓట్లు ఉండడం, సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో నలభై వేసి ఓట్లు నమోదవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటే మూడవసారి వాళ్ళు తక్కువ మెజారిటీతో గెలిచినప్పుడు అధికారంలోకి రావడానికి మోడీ అమిత్ షా కలిసి ఈ తీవ్రమైనటువంటి నేరానికి పాల్పడినట్టుగా రుజువులతో సహా మా నాయకుడు రాహుల్ గాంధీ ప్రూవ్ చేసినటువంటి సందర్భం. దేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఈ రకంగా ఓట్లని తన వైపు తిప్పుకోవడానికి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన సందర్భాలు లేవు. అధికారమే పరమావధిగా మోడీ అమిత్ షా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రజలు, పౌరులు, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న వ్యక్తులు తీవ్రంగా ఖండించాల్సిన సందర్భం ఇది. ఈ ఓట్లు ఏ రకంగా అయితే దొంగిలింపుకు పాల్పడ్డారో వాటిపైన దేశవ్యాప్తంగా నిరసనలు, కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇవాళ కొవ్వొత్తు ర్యాలీ ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు చేసి కార్యక్రమాలు చేసి ఓట్లు అడగాలి. మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈరోజు కూడా వారి దేశానికి చేసినటువంటి కార్యక్రమాలు చెప్పుకునే స్థితిలో లేక శ్రీరాముని పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వచ్చే తరాలకి ఈ దేవుళ్ళ పేరిట, మతాల పేరిట ఓట్లు అడగడం అనేది వచ్చే తరాలకి విఘాతం కలిగించిన కార్యక్రమం కాబట్టి ఇది దేశ ప్రజలు అర్థం చేసుకోవాలి. మున్ముందు క్వాలిటీ ఉన్నటువంటి నాయకులు ఎన్నుకునే విధంగా ప్రయత్నం చేయాలి. ఈ దశగా కాంగ్రెస్ పార్టీ పరిపూర్ణంగా ప్రజాస్వామ్యయుతంగా ఈ దేశాన్ని కాపాడేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ కార్యక్రమంలో మా నాయకులు ఖర్గే గారు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ అందరూ కూడా ముందున్న సందర్భం. ఇక రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల మేరకు మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలతో సహా ప్రజలకి అవసరమైనటువంటి కార్యక్రమాలు, సన్నబియ్యం అన్నది ఒక చరిత్రాత్మక కార్యక్రమం ఈ దేశంలో, ఉచితంగా బస్సు మహిళలకి బస్సు ప్రయాణం, అదేవిధంగా ఇవాళ రేషన్ కార్డులు నలభై లక్షల రేషన్ కార్డులు పదేళ్లుగా ఎదురు చూస్తూ ఉంటే ఒక కార్డు ఇవ్వలేని పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వం. నలభై లక్షల రేషన్ కార్డులు ఇచ్చాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, రైతు భరోసా, రుణమాఫీ, హౌసింగ్, ఇందిరమ్మ ఇల్లు అనేది బీదవాడి కల ఇల్లు. పదేళ్ళు డబుల్ బెడ్రూమ్ పేర్ల మోసం చేసినట్టు ప్రభుత్వాన్ని ఇంటికి పంపినారు. మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం, వాళ్ళు వాళ్ళ కళ్ళు ఆనందం చూస్తూ ఉన్నాం. భద్రమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న సందర్భం, ముఖ్యమంత్రి గారు కూడా ఆరు నిమిషాలు ప్రజా సంక్షేమం కోసం పాల్పడుతున్న సందర్భం, మా మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, ఎంపీలు నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉన్నారు. సో ఈ దశగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడానికి ముందుంటామని మాట చెప్తూ మిత్రులు మా డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా పటేల్ రమేష్ రెడ్డి గారు, మిగతా కార్యకర్తలు, నాయకులు ఇక్కడ స్వాగతం పలికి వారందరూ ధన్యవాదం.
షాక్ తగిలిందని చెప్పి ప్రతిపక్షాలు
షాక్ ఏం లేదు. ఇప్పుడు సరే, గవర్నర్ నియామకాల్లో ఇదివరకు జరిగిన రీతిలోనే మనం ఇచ్చాము, దానిలో లొసుకులు ఉన్నాయనే మాట సుప్రీంకోర్టు భావించినప్పుడు తుది తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పులో వారు ఏమన్నారు, ఏ రకంగా తీర్పు ఇచ్చినా చదివిన తర్వాత తదుపరి మేము దాని మీద స్పందిస్తాం.
అన్ని తెలిసి కోదండరావుని బలిపశువులు చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
కోదండరామే కాకుండా ఇప్పుడు సిపిఐ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ విధానము ఒక మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుంది. మేము పొత్తులో భాగంగా సిపిఐని చేర్చుకున్నాం, మాట నిలబెట్టుకుని ఎమ్మెల్సీ ఇచ్చాం. పొత్తులో భాగంగా కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చాం. వారు శాసన మండలిలో ఉండడం అవసరం. ఇలా కేసీఆర్ కంటే కూడా ఎక్కువ తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్న వ్యక్తి. అదృష్టవశాత్తు కేసీఆర్ ముందుకెళ్ళి ముఖ్యమంత్రి అని గారు, కోదండరామ్ కూడా ఆ రకంగా తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్న వ్యక్తి. వారు చట్టసభలో ఉండాలని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ భావించింది, వారికి ఎమ్మెల్సీ ఇచ్చినాం. అది తుది తీర్పు వచ్చిన తర్వాత దాన్ని స్పందిస్తాం.
రామచంద్రరావు గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ నుంచే కాదు కాంగ్రెస్ నుంచి కూడా మొత్తం చాలా మంది టచ్ లో ఉన్నారు.
బీజేపీ పార్టీ తెలంగాణలో పోగు మోస్తుందంటే చిన్నపిల్లలు నవ్వుతాడు. తెలంగాణ భౌగోళిక పరిస్థితులు, సాంఘిక పరిస్థితులు, కుల సమీకరణల దృష్ట్యా, మత సమీకరణల దృష్ట్యా ఇక్కడ బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. బీఆర్ఎస్ పార్టీ రాజకీయ ముఖ చిత్రం లేదు. వచ్చే ఎన్నికలే కాదు, ఇరవై ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది. Thank you.